Hi, hello, welcome back to our channel. It's me Swarna. ఈ మధ్య జనరల్గా వచ్చే వ్లాగ్స్ ఏవి షూట్ చేయట్లేదు కదా, ఏదైనా స్పెషల్ ఉంటేనే వ్లాగ్స్ షూట్ చేస్తున్నాను, లేకపోతే జస్ట్ షార్ట్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. మరి ఈ వీడియోలో స్పెషల్ ఏంటి? ఈ పాటికి మీ అందరికీ అర్థమైపోయింది కదా. ఏం లేదండి, వినాయకచవితి స్పెషల్ vlog అనమాట. ఇంట్లో పూజతో పాటు ఒక స్పెషల్ అకేషన్ మా లైఫ్లో జరిగింది. అంటే చాలానే చేశాము, బట్ పూజ రోజు భగవంతుడు మన చేతులతో ఈ పని చేయించుకోవటం ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన ఆశీర్వాదాల వల్ల పోయిన సంవత్సరము వినాయక విగ్రహాన్ని డొనేట్ చేయగలిగామండి. ఈసారి భగవంతుడి ఆశీర్వాదం వల్ల లడ్డూని డొనేట్ చేశామన్నమాట. చందా రాస్తారు కామన్గా, చందాతో పాటుగా లడ్డూను కూడా మేము ఈ సంవత్సరం అయితే డొనేట్ చేయటం జరిగిందండి. అస్సలు మా పిల్లలు ఎంత ఎగ్జైట్ అయిపోయారు అంటే, అవి అలా తీసుకొస్తూ అలా గణేషుని తలుచుకుంటూ ఉంటే వాళ్ళకు తెలియని ఏదో పాజిటివ్నెస్ వచ్చేసి అప్పుడే వెంటనే నెక్స్ట్ ఇయర్ ఏం డొనేట్ చేద్దాం నాన్న అని చెప్పేసి ఒకటే గొడవ చేస్తున్నారు. నాన్న ఆయన మనతో ఏది చేయించుకోవాలి అనుకుంటే అది చేయించుకుంటారు, సో ఇప్పుడు మనం ఏం డిసైడ్ అవ్వలేము అని చెప్పామన్నమాట.
జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.
వెంటనే నేను అక్కడి నుంచి ఎందుకు పారిపోయాను అని అనుకుంటున్నారు కదా. ఏం లేదండి, పండగ కదా, చాలా పని ఉండే పొద్దున్నుంచి అస్సలు రెడీ అవ్వలేదు. ఎలా అంటే అలా ఉన్నాను పని హడావిడిలో. మరీ స్టేజ్ మీదకి వెళ్ళి ఫోటో దిగాలి అంటే ఏదో అలా అనిపించింది. నేను రెడీ అవ్వలేదు అని చెప్పిన, ఏం కాదు ఒకసారి ఫోటో దిగండి అని చెప్తే వెళ్ళి దిగాను అనమాట. నాకే ఏదోలా అనిపించింది, అందుకోసం ఫాస్ట్ ఫాస్ట్గా స్టేజ్ దిగి అయితే వచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా గణనాథుడికి పూజ చేసుకోవాలి కదా, కథ చదువుకోవాలి, పూజ చేసుకోవాలి. అలాగే ఆయనకు చాలా రకాల పిండి వంటలు కూడా చేయటం నాకు అలవాటు. ఈ అలవాటు నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. చిన్నప్పుడు ఎన్ని పండుగలు వచ్చినా సరే వినాయక చవితి అంటే ఒక స్పెషాలిటీ ఉండేది. ఎందుకు అంటే మా అమ్మ ఎన్ని రకాల పిండి వంటలు చేసేదో అలా చూసి చూసి, అంటే పండగ అయిపోయి భగవంతుడికి నివేదన చేసిన తర్వాత అబ్బా ఎప్పుడెప్పుడు తినాలా అని చెప్పేసి వెయిటింగ్ చేసేవాళ్ళం అన్నమాట మేము.
సో అదే ఫీలింగ్ ఇప్పటికీ ఉంది నాకు. సో మా సాత్విక్ కూడా అన్ని పండగలు అంటే చాలా పండగలు ఇష్టం, కానీ ఫస్ట్ అయితే కనుక వినాయక చవితి పేరు మాత్రమే చెప్తాడు వాడు. యాక్చువల్గా ఇంకా చాలా చేస్తానన్నమాట, బట్ ఇంకా కుదరలేదు నాకు చేయటానికి, అందుకోసం వీటితోనే సరిపెట్టుకున్నాను. లేకపోతే పొద్దున్న లేచి పొద్దున్నే చేసేవి చాలా రకాలు ఉంటాయి కదా, ఇంకా సేమియా పాయసము, సగ్గుబియ్యం పాయసము, కేసరి, కట్టు పొంగలి, బియ్య పొంగలి, ఇలా చాలా వెరైటీస్ చేస్తానన్నమాట. ఇంకా కుదరలేదు, కుడుములు, ఉండ్రాళ్ళు ఇవన్నీ ఆవిరికి పెట్టుకోవడమే సరిపోయింది. అందుకు ఎంత వీలైతే అంత చేయడానికి ట్రై చేశాను. మేమైతే పండుగను చాలా బాగా జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను వాటికి కూడా రిప్లై ఇస్తాను. అండ్ ఇంకొక వ్లాగ్ కూడా రెడీగా ఉందండి. అంటే పండగ అయిపోయిన నెక్స్ట్ డేనే పూజలో కూర్చున్నాము కింద. సో ఆ వ్లాగ్ కూడా జస్ట్ చిన్నదే అండి, అది కూడా ఏం పెద్ద పెద్దగా ఏం తీయట్లేదు, చిన్న చిన్న వ్లాగ్సే షూట్ చేస్తున్నాను. సో నెక్స్ట్ అప్కమింగ్లో మీకు ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ చేస్తే మీరు కూడా నాకు సపోర్ట్ చేసినట్లు ఉంటుందండి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని రింగ్ చేయండి. Until take care, bye bye. నేను మీ